హాయ్ అందరికీ. దొండకాయతో ఎన్నో వెరైటీస్ చేయొచ్చు. అందులో ఒక వెరైటీ ఈ దొండకాయ పచ్చడి. చాలా బాగుంటుంది. ఫంక్షన్స్లో చేస్తారు కదా, ఆ టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ఇక్కడ నేను ఒక పావు కిలో అన్ని దొండకాయలు తీసుకున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక్కటే టమాటా. ఎక్కువ టమాటాలు వేస్తే అవి మిక్స్డ్ అయిపోతుంది. సో కొంచెం పుల్లదనం టేస్ట్ కోసం నేను ఒక టమాటా తీసుకున్నాను. ఇక్కడ దొండకాయలు మరీ చిన్న చిన్న ముక్కలు కోసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం మీడియం సైజులో కోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం దొండకాయ పచ్చడి చేసుకుంటున్నాం, కర్రీ కాదు కాబట్టి. సో ఇక్కడ నేను కడాయిలో కొంచెం ఆయిల్ వేసాను, మరీ ఎక్కువ వేయలేదు, లైట్గా ఆయిల్ వేసి ఈ దొండకాయ ముక్కల్ని దాంట్లో వేసేసుకోవాలి కడాయిలో. ఇవి కడాయిలో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక మూత పెట్టేసి పక్కన పెట్టాలి. మరీ ఎక్కువ సిమ్ మీద, స్లో మీద ఏంటి ఫుల్ మీద పెట్టకండి. ఫుల్ మీద పెడితే అవి ముక్కలు అనేటివి మాడిపోతాయి. సో సిమ్ మీద పెట్టేసి మంచిగా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను ఇక్కడ ఆమ్చూర్ తీసుకున్నాను. దీన్ని నేను సమ్మర్ హాలిడేస్లో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మామిడికాయలు అక్కడ కొని మంచిగా దాని పొట్టంతా తీసేసి పీసెస్ పీసెస్ ఎండేసాను అనమాట. తర్వాత అవి ఎండినాక ఇంకా పౌడర్ చేసి ఇలాగ కవర్లో ప్యాక్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నాకు 6 మంత్స్ వస్తుంది. చింతపండుకి బదులు ఈ ఆమ్చూర్ యూస్ చేయండి, చాలా మంచిది. చాలామంది పత్తిని కూడా యూస్ చేస్తారు, చింతపండు తినొద్దు అన్న వాళ్ళకి ఇది బాగా సూట్ అవుతుంది అనమాట. ఇక్కడ నేను ఒక స్పూన్ తీసుకొని కొన్ని వాటర్, లైట్గా కొంచెం వాటర్ వేసేసి పక్కకు పెట్టాను. ఇప్పుడు మనం దొండకాయలని ఒకసారి చూసుకోవాలి, కలపాలి. ఇవి బ్రౌన్ కలర్, కొంచెం గోల్డెన్ కలర్లో రావాలన్నమాట. గోల్డెన్ కలర్లో వస్తే మనకు నోటికి ఎండు కచ్చ కచ్చ తగలకుండా మంచిగా టేస్ట్ని ఇస్తుంది అనమాట. సో మళ్ళీ ఒకసారి నేను మూత పెట్టేసి పక్కన పెట్టాను. ఇప్పుడు చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇలాగా గోల్డెన్ కలర్లో వచ్చాయంటే ఇంకా వీటిని తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నేను కొంచెం కూడా ఆయిల్ వేయలేదు, ఇంకా దాంట్లోనే ఆయిల్ ఉంటుంది కదా. 4 పచ్చిమిరపకాయలు, ఒక 4-5 ఎల్లిపాయల రెబ్బరు ఉంటాయి కదా, అవి వేసేసాను అనమాట. వేసి మంచిగా కలుపుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు అనేటివి బాగా వేగాలి. వేగకుండా అలాగే తీసుకుంటే అవి పచ్చి పచ్చి స్మెల్ వస్తుంది. ఒకసారి మీరు చూడండి. సో మనం ఈ పచ్చిమిరపకాయలు కూడా మంచిగా వేగనివ్వాలి. వేగినాక నేను దీంట్లో జీలకర్ర కూడా యాడ్ చేయలేదు, జీలకర్ర అవసరం లేదు. తర్వాత అదే ప్యాన్లో ఒక్కటి టమాటా కట్ చేసి వేసాను నేను. అది పక్క కొంచెం మగ్గేలోపు ఈ పచ్చిమిరపకాయని వెల్లిపాయ కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేయాలి. పట్టేసి ఇప్పుడు ఆ టమాటా మగ్గిన ఉంటుంది కదా, ఒక్క టమాటా పేస్ట్ దీంట్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మంచిగా ఒకసారి తిప్పి మళ్ళీ ఆ దొండకాయ ముక్కల్ని చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి తిప్పాలి. తిప్పినాక ఇప్పుడు ఆమ్చూర్ పౌడర్ మనం నానబెట్టుకుంది ఉంటుంది కదా, అది తీసి దాంట్లో ఇంకా మిక్సీలో వేసేయాలి. వేసి మనం పేస్ట్ లాగా మంచిగా మిక్సీ పట్టాలి. అదే రోటి పచ్చడి అయితే కచ్చపక్క వస్తుంది, కానీ ఇప్పుడు మిక్సీలో అయితే నేను చేయలేదు ఈసారి. మీరు కచ్చపక్క చేసుకోండి, మంచిగా ఉంటుంది అనమాట, పంటికి మంచిగా తగులుతుంది.
లైట్గా ఇలాగా రుబ్బేసుకొని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. యాక్చువల్లీ పోపు వేయకుండా కూడా సూపర్ ఉంటుంది, కాకపోతే నేను పోపు వేస్తాను. ఇప్పుడు పోపుకి ఏముంది, పచ్చి శనగపప్పు అండ్ ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు ఇంకా ఇవి వేసేసి దాంతోపాటు కరివేపాకు వేసాను. వేసేసి మినపప్పు కూడా వేసాను, సారీ, మినపప్పు వేసేసి కొంచెం వేగాక మంచిగా మన ఉంటుంది దొండకాయ పచ్చడి ఉంటుంది కదా, ఆ పేస్ట్ దాంట్లో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకు ఇలా కలపాలంటే మనము ఆమ్చూర్లోకి వాటర్ వేసాం కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మంచిగా గుండ్రంగా కలుపుతూ ఉండాలి. ఇంకా ఇంతే, మీకు నోటికి చాలా టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు జ్వరాలు వస్తున్నాయి కదా, వైరల్ ఫీవర్ అని చాలా ఫీవర్స్ వస్తున్నాయి, వాళ్ళకి కొంచెం నోటికి మంచిగా అనిపిస్తుంది, ఆకలి అనిపిస్తుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ఓన్లీ రైస్లోకి కాదు, పెసరట్టుకైనా దోశకైనా సెట్ అవుతుంది. నచ్చితే లైక్.